శ్రీరామ నామ వరాణి, ఓం నమో. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆర్పిస్తున్నాను. పదామపహకారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భగవద్బంధువులారా, ఈరోజు రాఖీ పౌర్ణమి, శ్రావణ నక్షత్రము, సోమవారము. ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ముళ్ళు రక్త సంబంధం ఉన్న వారు కూడా తోబుట్టువులతోని రక్షాబంధన కట్టుకుంటారు. ఈ రక్షాబంధన ఏంటంటే ఒకరికి ఒకరు రక్ష. అన్న చెల్లెలికి కడితే చెల్లెల్ని ఎల్లకాలం కాపాడే బాధ్యత అన్న మీద ఉంటుంది. అలాగే అక్క కానీ చెల్లె కానీ తమ్ముడు కానీ ఎవరే కానీ రక్త సంబంధము అంటే తోబుట్టువుల రక్త సంబంధము చిరస్థాయిగా నిలిచిపోతుంది. కావున రక్షాబంధన సంవత్సరము ఈ రాఖీ పౌర్ణమి జంధ్యాల పౌర్ణమి కూడా అంటారు. జంధ్యాల పౌర్ణమి అంటే ఈ రాఖీ పౌర్ణమి చొప్పున జంధ్యాల పౌర్ణమిలో జంధ్యాల యజ్ఞోపవిత్రం మార్చుకుంటారు ఈరోజు. కావున భక్తులందరూ ప్రతి ఒక్కరు రాఖీ పౌర్ణమిని ఆనందంగా జరుపుకోండి. ఇప్పుడు కాదు, ఈ రాఖీ పౌర్ణమి తరతరాల నుంచి వస్తుంది. పురాణ గాథలోకి వెళ్తుంటే ద్రౌపది దేవి కూడా శ్రీకృష్ణ పరమాత్మకి రాఖీ కట్టింది. ఏం రాఖీ కట్టిందంటే ఆ స్వామివారికి ఒక పండు తింటుంటే చేతి తింటే చేతికి రక్ష కట్టింది. ఆ తన చీర దింపి ఆ చీర కడితే ఆ బంధంతో అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ, అమ్మ నా రక్తాన్ని బయటకు వెళ్ళకుండా కాపాడినావు అమ్మ, అందుకే రక్త సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి నేను నిన్ను ఎప్పుడు ఎల్లకాలము ఏ సమయం వచ్చినా కానీ కాపాడుతానని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్మ సుభద్ర కానిస్తుంది. అలాగే యముడు కూడా తన చెల్లెలైన యమున ఆమె కూడా రక్షాబంధన కూడా కడుతూ ఉంటుంది. ఎవరే కానీ తోబుట్టువులతో రక్షాబంధన కట్టుకుంటే అపమృత్యు భయాలు తొలగిపోతాయి, సర్వసుఖాలు కూడా అనుభవిస్తారని చెప్తున్నారు. ఇలాగే ప్రతి ఒక్క చేతి తీసుకుంటే కూడా పూర్వకాలం లోపల కూడా ఇంద్రుడు శశిదేవి కూడా రక్షాబంధం కట్టి విజయాన్ని కూడా పొందుతుంటారు. భార్యాభర్తలు కట్టుకోవచ్చు, అన్నదమ్ములు కట్టుకోవచ్చు, అక్క చెల్లెలు కట్టుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ రక్ష కట్టుకోవచ్చు. ఈ రక్ష కట్టినప్పుడు ఒక మంత్రం ఉంటుంది, రక్షా మంత్రం. ఆ మంత్రం చదువుకుంటూ రక్ష కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఏన బంధో బలిరాజ దానవేంద్రో మహాబల తేనత్యామై బధ్నామి రక్షమాచల మాచల. ఏన బంధో బలిరాజ దానవేంద్ర మహాబల తేనత్యామి బధ్నామి రక్షమాచల చల. ఈ మంత్రం చదువుకుంటూ రక్షాబంధం కట్టుకుంటే ఆ స్వామి యొక్క ఏ దోషాలున్నా వెళ్ళిపోతుంది. కావున రాఖీ పండుగ అందరి శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ. పండుగ కూడా ఆనందం జరుపుకోవాలని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.